New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
సార్, ఇప్పుడు మీరు గోల్డ్ ప్రెడిక్షన్ కిందటిసారి కూడా మనం ఒకసారి చెప్పుకున్నాం. ప్రెసెంట్ ఏంటంటే ఇప్పుడు గోల్డ్ 1,20,000 దాకా తులం చేరింది. సో ఇలాంటి పరిస్థితుల్లో మనకి దివాళీ కానీ ధనత్రయోదశి కానీ వస్తున్నాయి. జనరల్గా మనకి చూసే ప్రేక్షకులు ఎవరైనా కూడాను గోల్డ్ కొనచ్చా లేదా అని తటస్థంలో ఉంటారు. సో అలాంటి వారికి మీరు ఏం చెప్తారు? కొనచ్చు అంటారా, లేకపోతే ఏమన్నా 2026లో ఇంకా బంగారం తగ్గే ఛాన్స్ ఉంటుందా? ఒక్కసారి మన ప్రేక్షకులకి తెలియజేయండి.
తప్పకుండా. అసలు ముఖ్యంగా భారతదేశంలో గోల్డ్ అనేది ఏంటంటే కొంచెం ప్రాసిద్ధి చెందినటువంటి విషయం అన్నమాట. ప్రతి వారి ఇంట్లో కూడా పుట్టినిల్లు మెట్టినిల్లు అని తేడా లేకుండా అందరూ ప్రేమించేదన్నమాట.
అవును గురుగారు. అవును.
మంచివారు, చెడ్డవారు, చిన్నవారు, పెద్దవారు అందరూ కూడా ప్రేమించేది ఏంటంటే చాలా విలువైనటువంటి వస్తువు బంగారం అనేది.
బంగారం. అవును.
అంటే మామూలుగా చెప్పాలంటే ఒకప్పుడు మనసే బంగారం, ఇప్పుడు చెప్పాలంటే బంగారమే బంగారం.
అవును. ఏ ఫంక్షన్ వచ్చినా కూడా, ఏ చిన్న సందర్భమైనా గోల్డ్ కొనటానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు లేడీస్ అయితే.
ఖచ్చితంగా ఇప్పుడు గోల్డ్కి ఈక్వల్గా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా దానికి ధీటుగా అదే ₹1,00,000 అవుతుందన్నమాట.
అవును.
దానికన్నా కూడా గోల్డ్ కొనుక్కోవడం మంచిది, కొంచెం విలువన్నా ఉంటుంది.
అవును. అదే.
సో మన ప్రేక్షకులకి అందరూ కూడా చెప్పదగినది ఏంటంటే కనుక గోల్డ్ అనేది ఎప్పుడు గోల్డే కాబట్టి గోల్డ్ ఏ సందర్భమైనా సరే మనకి ఎంతైతే అవసరం ఉందో అంతే కొనుక్కోవాలి. ముఖ్యంగా అయితే ఎక్కువ కొనుక్కున్నా కూడా దారిద్ర్యం, గోల్డ్ ఇంట్లో ఉంటే కూడా దరిద్రం అంతే.
ఓకే. ఆహా! అవునా గురుగారు? ఓకే.
తినగలిగింది కాదు, సంపాదించి కూడబెట్టేది కాదు, దొంగల పాలయ్యేదే అవుతుంది.
ఓకే.
దానివల్ల ఎవరికి ఉపయోగం లేదు. ఆ తరతరాలు కూడా ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు సపోజ్ మన జనరేషన్లో గోల్డ్ కొన్నాం, ఈ గోల్డ్ కొన్న తర్వాత నెక్స్ట్ జనరేషన్కి అది వాడతారా లేదో తెలియదు, ఉంటుందో లేదో తెలియదు. కానీ స్థలం కానీ ఇల్లు కానీ ఉందనుకోండి, ఖచ్చితంగా అది వాళ్ళ పిల్లలకో వారి తరానికో ఉపయోగపడుతుంది.
అవును.
ఎంత విలువ పెరిగినా కూడా స్థలం కొనేది వేరు, ఇల్లు కొనుక్కునేది వేరు. అది కూడపెట్టుకోవడం అంటారు. ఈ గోల్డ్ ఎప్పటికైనా ఇబ్బందికరమే, ఎంతైతే అవసరమో.
అంటే ఇప్పుడు మీరు స్థలానికి ఎలాగో చెప్పారో గురుగారు, సేమ్ అట్లా చూస్తే కనుక 2000 ఆ టైంలో అయితే 4000 ఈ రేంజ్లోనే రేట్ అనేది ఉండేది. ఇప్పుడు 1,00,000 పైన అయింది కదా! సో అది కూడా మీరు అన్నట్లు ఒక పెట్టుబడి ఇన్వెస్ట్మెంట్ కింద చూసుకున్నా కూడా బంగారం ఉన్న వాళ్ళకి అది లాభమేగా.
కరెక్టే. ఇక్కడ ఎట్లా ఉంటుందంటే బంగారం ఎవరు ఎంతవరకు లాభం అంటే అయిపోయింది. దానికి ఒక ఇప్పుడు కోకాపేటలో స్థలాలు చూడండి, ఇప్పుడు దీనికన్నా పెరుగుతుందా ఇంకా? ఇప్పుడు మనం ఒకటి చూశాను రాయదుర్గం దగ్గర ఒక్క ఎంత చూసానండి, 177 కోట్ల రూపాయలు ఎకరం.
లేదు. ఒక
ఇంకా దానికన్నా పెరుగుతుందా?
లేదు.
ఇప్పుడు కొన్న వారికి పరిస్థితి ఏముంటుంది? నెక్స్ట్ ఏమి ఉండదు, అప్పులు పాలవడం తప్పితే ఏముండదు.
అవును.
కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే గోల్డ్ అనేది ఇన్వెస్ట్మెంట్గా కాకుండా ఎంతైతే అవసరం ఉందో అంత కొనుక్కుంటే ఎంత రేటు పెరిగినా ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా మన భారతదేశ పరిస్థితికి వచ్చేటప్పటికి గోల్డ్ రేటు పెరగడానికి గల కారణాలు చాలా ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఫైనాన్షియల్గా కావచ్చు, లేకపోతే ఇక్కడ వనరులు లేకపోవచ్చు, గనులు లేకపోవచ్చు అనేది అయితే ఏం లేదు. ఇది కావాలని చెప్పేసి అనేది సెటరేట్గా చేస్తున్నటువంటి బిజినెస్, అంతమించి వేరే ఏం లేదు.
ఓకే.
ఇక భారతదేశానికి వచ్చేప్పటికి గోల్డ్ ఎందుకు వాల్యూ పెరిగిందంటే భారతదేశం ఈ రోజున ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే మూడో స్థానానికి ఏర్పడబోతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఐదో స్థానంలోనే ఉన్నది, కాకపోతే 4, 2 స్థానాలను చెప్తున్నారు కానీ ఐదో స్థానంలోనే ఏర్పడుతుంది.
ఓకే.
ఇక్కడ మనకి భారతదేశంలో కొన్ని వనరులు కానీ కొన్ని వస్తువులు కానీ మ్యానుఫ్యాక్చర్ చేయాలనే ఒక ఆలోచన కూడా, ఇదంతా కూడా ఏంటంటే మన భారతదేశానికి స్థాయిని పెంచేదానికి చేసేటువంటి ప్రక్రియ.
ఓకే.
దీనిలో ఒక భాగంగా కావాల్సింది గోల్డ్. అందుకనే విదేశాల్లో ఎటువంటి పెట్టుబడి పెట్టాలంటే కూడా గోల్డ్ మీదే ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నారు. అదేంటంటే కంపెనీలు ఇన్వెస్ట్ చేసిన ఈరోజు ఏమీ పరిస్థితి లేదు. ఎవరు కూడా కంపెనీలు ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి ఆలోచన కానీ ఇది కానీ పరిస్థితుల్లో ఎవరు లేరు. దానివలన గోల్డ్ అనేది పెంచితే ఆటోమేటిక్గా బిజినెస్ వ్యవస్థ పెరుగుతుంది, వాణిజ్యం రంగాలు పెరుగుతూ ఉంటాయి, డబ్బులంతా కూడా వైట్ మనీ అవుతుంది.
ఓకే.
దానికోసం చెప్పేసి గోల్డ్. మరొక విషయం, ఈ మధ్యన గోల్డ్ అంటే దీన్ని చెప్పిన తర్వాత గోల్డ్ కొనాలా లేదనేది మనకు అర్థమవుతుంది.
ఓకే. చెప్పండి.
ఇప్పుడు గోల్డ్ అనేది రేటు పెరిగింది, ఇది స్థాయిగా ఉంటుందా లేదా ఇది మనకి.
అవును.
కానీ దీని అన్నిటికీ కారణాలు ఇవన్నీ. మేజర్గా మనకి ఈ మధ్యన మనకి కొన్ని సర్కారు ఇప్పుడు మనకు ఉన్నటువంటి సెంట్రల్ ఏదైతే ఉందో ఈ యొక్క పార్టీ వాళ్ళు జిఎస్టీలో వెసులుబాట్లు తీసుకొచ్చారు. ఈ జిఎస్టీ ఉన్నప్పుడు ఎలాంటి వెసులుబాట్లు అవసరం లేకుండా ఉండింది. అప్పుడు కూడా బంగారం కొన్నారు, పెద్ద వ్యత్యాసం లేదు కదా. జిఎస్టీ ఉన్నప్పుడు 1,10,000 వరకు బంగారం వెళ్ళిపోయింది.
అవును.
జిఎస్టీ తీసేసిన తర్వాత 1,20,000కి వెళ్ళిపోయింది. అంటే ఇక్కడ వ్యత్యాసం ఎక్కడ దూరింది మనకి? జిఎస్టీ గోల్డ్కి వచ్చేసి 3% ఉంది, జ్యువెలరీకి వచ్చేసి 3, 92కి వచ్చేసి 12% నడుస్తుంది ప్రజెంట్గా. దీనికి ఈ గోల్డ్ షాప్ వాళ్ళు అదనంగా తీసుకొని ప్రతి ఒక్కరు దీన్ని గమనించుకోవాలి సూక్ష్మంగా. గోల్డ్ కొంటున్నాం మనం, ఇక్కడ వేస్టేజ్ ఒకటి ఉంటుంది, రెండోది తరుగు ఉంటుంది. ఈ రెండిట్లో వ్యత్యాసానికి గోల్డ్ రేటు తగ్గింది కదా. గోల్డ్ రేటు తగ్గాని ఇంతకుముందు ఏమయ్యేదంటే ఈ వేస్టేజీ తక్కువ ఉండేది. ఇప్పుడు 1,00,000 రూపాయలు ఒక 10 గ్రాములు బంగారం మనం కొన్నాం, 10 గ్రాముల బంగారం 1,20,000 రూపాయలు ఈ రోజు ఉంది. ఒకప్పుడు మన జిఎస్టీ ఉన్నప్పుడు ఏమైందంటే 1,20,000 ప్లస్ జిఎస్టీ 18% గోల్డ్ మీద ఉండేది కదా.
అవును.
ఇప్పుడు ఏమైందంటే 3% వచ్చింది అది.
ఓకే.
ఈ 3% రావడంతో గోల్డ్ షాప్లో ఏం చేశారంటే 18% ఉన్నప్పుడేమో వేస్టేజ్ 12%, 9%, 8%, 7% తీసుకునేటువంటి వేస్టేజీ ఇప్పుడు ఏకంగా 22%, 25% చేసేసారు.
ఆహా! ఓకే.
ఇక్కడ బాగా గమనించుకోవాలి ప్రతి ఒక్కరు కొనేవాళ్ళు కూడా.
అదే.
ఇది వాణిజ్యానికి సంబంధించినటువంటి విషయం. అంటే ఈ డబ్బు అంతా ఎవరికి వెళ్తుంది?
ఇప్పుడు దేనికోసము అక్కడ సర్కారు వారు ఎందుకోసము మనకి జిఎస్టీ తగ్గించారు?
అదే.
పేదవారికి నిర్మూలంగా చేయడానికి, భారతదేశ వ్యవస్థను పెంచడానికి, అందరూ సమానత్వంతో ఉండడానికే కదా.
అవును. అంతే.
ఇక్కడ చొరపాటు ధనం ఎక్కువైతుంది కదా.
అవును.
ఇక్కడ వేస్టేజీ అనేది 7%, 9%, 12% ఉండాల్సిన వేస్టేజీ 22 నుంచి 30%కి వెళ్ళిపోయింది.
అదే.
అంటే జిఎస్టీ ఉన్నా కూడా గవర్నమెంట్కి డబ్బులు వెళ్తాయి, మళ్ళీ అది పాలన కోసం ఇచ్చేవారు. ఈరోజు వారి జేబుకి వెళ్తుంది డబ్బులు.
అవును.
ఇవన్నీ కూడా ప్రభుత్వాలు గమనించుకోవాల్సినటువంటి సందర్భం ఇది, ప్రజలు కూడా గమనించుకోవాల్సిన సందర్భం.
అవును.
ఒక్క సంవత్సరం పాటు ఒక్కరు కూడా ఒక గ్రాము కూడా గోల్డ్ కొనకుండా ఉంటే దీనికి మళ్ళీ స్కీమ్స్, ఎంత గోల్డ్ కొంటే అంత సిల్వర్ ఫ్రీ. సిల్వర్ అయ్యేదేమో 150 రూపాయలు, గోల్డ్ అయ్యేదేమో 1,50,000 రూపాయలు.
అదే. అవును.
సిల్వర్ ఫ్రీ ఏంటి అంటే వాళ్ళు బిజినెస్ని చేసుకోవడానికి, జనాలను ఆకర్షించడానికి చేసేటువంటిది.
అదే.
కాకపోతే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఒక సంవత్సరం పాటు ఒక గ్రాము కూడా బంగారం కొనకుండా ఉంటే ఖచ్చితంగా బంగారం అనేది ఏమవుతుంది, ఎక్కడవుతుంది అనేది తెలుస్తుంది.
అవును.
కానీ మన భారతీయులు గొప్పవారు కాబట్టి సో బంగారం కొనకుండా అయితే ఉండలేరు.
అదే. అదే.
అందుకనే ఇన్వెస్ట్మెంట్ అనేది భూమి మీద పెట్టుకోవాలి, కానీ బంగారం మీద పెట్టుకోకపోవటానికి కారణం అది.
ఓకే.
మరొకటి జిఎస్టీ సవరణలో ఎవరికి ఉపయోగపడేటువంటి విధానం అయితే నాకు కనిపించట్లే భారతదేశంలో, అదొకటి. ఇకపోతే బంగారం రేటు అంటారు. ఇక భారతదేశాన్ని చూసుకున్నట్టయితే కనుక మనకి 12 రకాల గనులు ఉన్నాయి. మన భారతదేశంలో బంగారు గనులు 12 ఉన్నాయి. మన రాయలసీమలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణ ఇరు రాష్ట్రాల్లోనే 12 వరకు మనకి బంగారం, స్వచ్ఛమైనటువంటి నీటి బంగారం అంటారు. ఈ మేలిన కాదు, నీటి బంగారం. ఈ నీటి బంగారం వచ్చి 12 గనులు ఉన్నాయి. అది మనకి రాయలసీమలో ఉన్నాయి, తెలంగాణలో ఉన్నాయి, మనకి ఆంధ్రప్రదేశ్లో కూడా కనిపిస్తూ ఉన్నాయి. దాంట్లో ఒకటి మనకి చూసుకుంటే కనుక పెద్దపల్లి డిస్టిక్లో కూడా ఒకటి ఉంది, రామగిరి కిల్లా అంటారు. ఈ రామగిరి కిల్లా మొత్తం కూడా గోల్డే ఉంటుంది.
ఓకే.
అది ఇప్పుడు క్లోజ్ అయినది, ఓన్లీ శ్రావణ మాసంలోనే ఓపెనింగ్ ఉంటుంది దానికి.
హుహు. హ్మ్.
అది ఇప్పుడు రామగిరి కిల్లా అనేది అన్ని వేళలా క్లోజ్ చేస్తారు.
ఆహా!
కొన్ని సర్కారు వారు, ప్రభుత్వం వారు కూడా తెలిసిన విషయమే. అక్కడ పెద్ద పెద్ద వర్షం పడిందంటే ఈ రోజు కూడా ఇప్పుడు అక్కడ ఉండేటువంటి పీపుల్స్ అందరూ కూడా అక్కడ బాగుపడిందంతా కూడా అక్కడ ఉండేటువంటి వర్షంలో బయటకు వచ్చినటువంటి వజ్ర వైడూర్య మణిమాణిక్యాలు అన్నీ దొరకడంతో అవన్నీ అమ్ముకొని ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి దొరికే బాగుపడ్డారు.
హ్మ్. ఓకే.
ఇప్పటికి కూడా దొరుకుతాయి అక్కడ.
మరెందుకు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు? ఎందుకు ఆ బంగారం వెలికి తీస్తే కనుక మన వాళ్ళకి ఉపయోగమే కదా! అంటే రేట్ తగ్గుతుంది కదా! మన భారతదేశానికైనా.
ఖచ్చితంగా రేటు తగ్గుతుంది. ఇప్పుడు బంగారం తీశారనుకోండి, ఇప్పుడు మన భారతదేశానికి వెన్ను అంటే ఏంటంటే అలాంటివే ఉంటాయి అన్నమాట. ఆ భారతదేశానికి వెన్ను అంటే అలాంటి గనులే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ గనులు తీయరు. ఎందుకంటే అలాగా మాయపుచ్చేసి మప్పు చెప్పేసి ప్రభుత్వం వారు దాన్ని చొరపాటు ధనంతో దాన్ని దోచుకునే దానికి ప్రయత్నాలు ఉన్నాయి.
ఎందుకది?
ఈరోజు రోబోలు తయారు చేస్తున్నారు దేనికోసమ్మా అంటే అలాంటి వాటిని కొల్లకొట్టేసి లోపల లోపల గనులు తీసేసి అవి ఫారెన్ పంపించి నైట్ నైటు అవి మళ్ళీ మన భారతదేశాన్ని రప్పించేటువంటి ఆలోచనలో ఉన్నారు.
ఆహా! ఓకే. ఓకే. ఓకే.
కాబట్టి ఇవన్నీ ప్రభుత్వాలు, ప్రభుత్వంలో ఉండేటువంటి ఆ సత్కారం అనేటువంటి వారు మొత్తం బాగుపడేందుకు ఈ యోచన ఉంది. కాబట్టి అవి ప్రజలకు తెలియనీయరు.
ఓ, ఈ మధ్యన కూడా అదే రాయలసీమలో ఎక్కడో గనులు బయటపడ్డాయి అని చెప్పి, బంగారం గని అని చెప్పి న్యూస్లో చూసాము.
అవి వనరులు. మైనింగ్స్ చాలా ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను.
మైనింగ్స్. అవును సార్. ఓకే.
ఆ మైనింగ్స్ అని బయటికి రానియరు. ఆ మైనింగ్స్ కనుక వాల్యూ కట్టుకుంటే అంటే ఈ రోజు ఉన్నటువంటి ప్రపంచ దేశాల్లో నెంబర్ 5 స్థానంలో కాదు, నెంబర్ 1 స్థానంలో కన్నా ఇంకా ఏమైనా ఉంటే కూడా దానికన్నా గొప్ప అవుతుంది భారతదేశం.
ఓకే.
కాబట్టి అవి తీయరు.
ఎందుకు అలా చేస్తే వాళ్ళకే పేరు కదా, ఈ సర్కార్ వారికి, ఎవరిదైతే గవర్నమెంట్ ఉందో.
ప్రజలకి పెట్టే అటువంటి ఆలోచన ఎందుకు వస్తుందండి? ప్రజలకు ఎందుకు పెట్టాలి? ప్రజలకు పెడితే
అంటే ప్రజలకి పెట్టమని కాదు, ఇప్పుడు ఎట్లాగా టెంపుల్స్ని అయితే ఎండోన్మెంట్ చేసుకుంటున్నారో అట్లానే ఈ గనుల్ని కూడా గవర్నమెంట్ ఇది చేసుకోవచ్చు కదా.
అది బిజినెస్, అది బిజినెస్ చేస్తారు. టెంపుల్స్ ఎన్విరాన్మెంట్ అంటే అది బిజినెస్ కోసం చేస్తారు. ఇప్పుడు తిరుపతి కావచ్చు, శ్రీశైలం కావచ్చు, వచ్చేటువంటి ఆదాయాన్ని మరొక ఆలయం కడితే అక్కడ కూడా ఆదాయం పెరుగుతుంది, దానికోసం చేస్తారు వాళ్ళు. ఇక్కడ గని కొల్లగొడితే మళ్ళీ ఆదాయం రాదు కదా. భారతదేశంలో అమ్ముకుంటే రూపాయి 2 రూపాయలకు అమ్మాలి, అప్పుడు వాళ్ళకి ఆదాయం రాదు కదా.
ఓకే.
ఇక్కడున్న వనరు ఎక్స్పోర్ట్ అయిపోయింది అనుకో, ఆదాయం వస్తుంది. ఇప్పుడు మనం తినేటువంటి ఫుడ్, అవును మరి భారతదేశంలో అందరూ పిచ్చివాళ్ళే.
అంటే మన వాళ్ళు పిచ్చివాళ్లే కదా సార్, మరీ అంతలా పట్టించుకోరు. కనీసం ఒక 0.25% తగ్గినా తగ్గింది అనుకుంటారు కదా. అప్పుడు ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నా అంటే ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నా కూడా అప్పుడు కొంచెం వాళ్ళకి గవర్నమెంట్ కూడా లాభమేగా అలా చూసినా కూడాను.
భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మంచివారు, పిచ్చివారు కాదు. అందుకోసమే వాళ్ళు అట్లా ఆపారనమాట గనులన్నీ. ఇప్పుడు తీయరది. ఇక్కడ భారతదేశంలో జనం అంతా అన్యాయం అయిపోయి ఇబ్బంది పడినప్పుడు, ఏదైనా వైరస్లు వచ్చేసి బాగా ఇదైనప్పుడు అప్పుడు ఈ గనులు ఉన్నాయండి, ఇవి విదేశాలకు అమ్ముకుంటే మనకు ఆదాయం వస్తుంది, ఆ ఆదాయంతో ప్రజల్ని కాపాడాలని చెప్పి అప్పుడు తీసుకొస్తారు వాటిని.
ఓకే. ఓకే. కానీ ఈలోపు గవర్నమెంట్స్ కూడా ఒక్కోసారి చేంజ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎప్పుడు ఒకే గవర్నమెంట్ ఉండదు.
ఒకటండి,
అలాంటప్పుడు ఉన్నప్పుడే వాటిని బయటకు తీస్తే వాళ్ళకి పేరు వస్తుంది, ఏ స్టేట్ అయినా లేకపోతే ఏ మనకి ఇండియా మొత్తానికైనా లాభమే కదా.
కరెక్టే, లాభం వస్తుంది. కానీ అది ఎట్లా అంటే ఇక్కడున్న వస్తువుని మనమైనా గమనించుకోండి, ఒక బ్రాండెడ్ షాప్కి వెళ్ళాం అనుకోండి, విదేశీ బ్రాండెడ్ షాప్కి వెళ్తే మనం చాలా డిగ్నిటీగా వెళ్ళేసి వాడు ఎంత చెప్తే అంత కొంటాం. అదే ఇక్కడ వస్త్రాలు ఉన్నాయనుకోండి, సపోజ్ మనకి బెల్లంపల్లిలో ఉన్నాయి, అవి మన విదేశాల్లో పెడితే వాళ్ళు కళ్ళకద్దుకొని తీసుకుంటారు, బా ఎంత బాగుందని.
చేనేత.
మనం కొంటామా అండి?
అవును. లేదు.
ఎందుకంటే మన విలువ అనేది మనకి ఎక్కువ ఉన్న దానికన్నా ఎక్కువ ఉందనుకోండి, మనకి విలువ తెలియదు.
తెలీదు. అవును.
అందుకని మన బంగారాన్ని భారతదేశాన్ని నుంచి విదేశాలకు తరలించి అక్కడి నుంచి జ్యువెలరీగా ఇక్కడ తీసుకొచ్చేటువంటి విధానాన్ని సృష్టించేటువంటి అవకాశం రానున్నటువంటి కాలంలో ఆలోచనలో ఉన్నారు.
ఓకే.
కాబట్టి సర్కారు వారంతా కూడా ఇవన్నీ కొల్ల కొడతారు, కానీ ప్రజలకు తెలియనీరు. ఇదంతా కూడా పై పైనకి వెళ్ళిపోతుంది. రోబోలు లాంటివి తయారు చేయడానికి కారణం జనం కోసం కాదమ్మా, ఇలాంటి వాటి కోసమే రోబోలు తయారు చేస్తున్నారు.
ఓకే.
కాబట్టి ఈ రోబోలు ఇవన్నీ కూడా రానున్నటువంటి కాలంలో లోపల ఉన్నటువంటి బంగారాన్ని అంతా కూడా కొల్లగొట్టేసి పై పైకే తీసుకెళ్ళేసి విదేశాల్లో దాన్ని ఎక్స్పోర్ట్ చేయడానికి కోసమే చేస్తున్నారు.
ఓకే.
మనకి నీరు, నిప్పు, ఆకాశం, గాలి ప్రతిదీ భారతదేశంలో లభించే ప్రతిదీ కూడా డబ్బుతో సమానం.
అవేం పట్టించుకోరు. ఇకపోతే విదేశాల్లో ఇప్పుడు చూస్తున్నటువంటి బంగారం ఏదైతే ఉందో, నైజీరియా కావచ్చు, దుబాయ్ కావచ్చు, ఇవన్నీ బంగారు గనులు అయిపోయినాయి. అక్కడ ఏం లేదు, అంతా దేశాలన్నీ కూడా కొలాప్స్ అయితే దానికి సిద్ధంగా ఉన్నాయి.
హుహు.
రానున్నటువంటి కాలంలో విదేశాల్లో ఎక్కడ ఎటువంటి వనరులు లేవు, ఎటువంటి సదుపాయాలు లేవు. మన భారతదేశంలో సృష్టించబడింది సదుపాయాలు కాబట్టి భారతదేశం మీద విదేశాలన్నీ కూడా చొచ్చుకుపడుతూ ఉన్నాయి. కాబట్టి భారతదేశం రానున్నటువంటి కాలంలో మంచి నాయకత్వం, మంచి క్యాపబిలిటీ ఉన్నవారు వస్తే కనుక బాగుంటుంది.
ఆ వీడియో మరొక దాంట్లో అది క్లియర్‌గా మాట్లాడదాం సార్.
యా ఫైన్.
దీంట్లో బంగారం గురించి చెప్పుకుందాం.
అయితే ఇక్కడ మనకి ఏంటంటే ఈ బంగారం, ముఖ్యంగా ఇక్కడ బంగారం ఏంటంటే ఇప్పుడు రానున్నటువంటి కాలంలో అయితే రేట్ అయితే మాత్రం ఇలానే స్టెబుల్గా ఉండేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి.
హ్మ్. ఓకే. ఆ!
ఇంకొక 1 ఇయర్ పాటు కూడా ఇదే రేటు కనిపించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ కానీ ఎలక్షన్ ఇది కానీ ఒక సంవత్సరం తర్వాత మన భారతదేశంలో ఎలక్షన్ వస్తుంది అనుకుంటే కనుక అప్పుడు బంగారం మీద రేట్ అనేది కొంతమేర తగ్గేటువంటి ఆలోచన అయితే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆహా!
అప్పటి వరకు అయితే బంగారం రేట్ అనేది ఇట్లానే ఉంటుంది.
ఓకే.
బంగారం అయితే ఖచ్చితంగా రేటు తగ్గుతుంది, కానీ 1,00,000 రూపాయలకు తక్కువ అయితే వచ్చేటువంటి ఆలోచన అయితే లేదు.
హ్మ్.
కొనుక్కోవాలనుకున్న వారు మితంగా కొనుక్కుంటే సరిపోతుంది. అంటే ఎక్కువగా కొనుక్కొని తాకట్లు పెట్టుకుని మళ్ళీ అవన్నీ కూడా ఇబ్బంది పడేటువంటి లేకుండా మనకి ఎంత ఏదో అవసరమో అంత కొనుక్కోవాలి.
సరిపోతుంది. అవునవును.
ఎప్పుడు కొనుక్కున్నా ఒకటే, బంగారం విలువ అనేది తగ్గదు.
ఓకే. ల్యాండ్ మీదయితే బావుంటుందని చెప్తున్నారు.
ల్యాండ్ మీద అయితే చాలా బాగుంటుంది కాబట్టి ల్యాండ్ మీద కొనుక్కునే ప్రయత్నాలు చేసుకుంటే బాగుపడేదానికి, రానున్నటువంటి తరాలకు ఇచ్చేదానికి అయితే బాగుంటుంది.
ఓకే.
రానున్నటువంటి రోజుల్లో ల్యాండ్ కొనలేరండి, బంగారం ఎప్పుడైనా కొనుక్కోవచ్చు.
అవును సార్. హ్మ్.
కాబట్టి ల్యాండ్ కొనుక్కునే దానికి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఆ రకమైన ప్రయత్నాలు చేసుకుంటే భారతదేశంలో ముఖ్యంగా ఏంటంటే పెరిగేది ల్యాండ్, దొరకంది ల్యాండ్.
హ్మ్. అవును.
బంగారం అనేది రానున్నటువంటి కాలంలో చాలా దొరుకుతుంది, తక్కువ రేట్లో దొరుకుతుంది.
హ్మ్.
చాలా రకాల బంగారాలు ఉన్నాయి దీంట్లో.
ఓకే. హ్మ్.
6 రకాలు 7 రకాల బంగారాలు వస్తాయి రానున్న కాలంలో. మనం చూసిన 2-3 గోల్డ్ మనకి ఒరిజినల్ 92 పాయింట్స్ లేకపోతే 72 పాయింట్ 100% అంటున్నారు కదా, ఆ ప్యూరిటీ కాదు నెక్స్ట్ వచ్చేది.
ఆహా! అవునా సార్? ఆ! హ్మ్. ఓకే.
బంగారంలో క్వాలిటీస్, కందిపప్పు ఉందంటే ఒకటో రకం రెండో రకం ఎలా ఉంటుందో అదే రకాలుగా మనకి బంగారాలు కూడా 4-5 రకాలు వస్తాయి.
హ్మ్. అవునా?
సో అప్పటి వరకు మనం వెయిట్ చేద్దాము, అవి కూడా మనం చవి చూడాలి కాబట్టి.
డెఫినెట్‌గా.
అందుకే నేను బంగారం పెట్టుకోను, సిల్వరే పెట్టుకుంటాను అనమాట.
అవునా సార్? ఓకే. సిల్వర్ కూడా పెరిగిపోతుందని చెప్తున్నారు గదా!
సిల్వర్ పెరిగినా కూడా సిల్వర్ మంచిది, అన్ని గ్రహాలకు కూడా మంచి జరుగుతుంది సిల్వర్ వల్ల.
ఓకే.
బంగారం ఎక్కువ ఉండటం కూడా దారిద్ర్యం.
ఆహా! ఓకే.
బంగారం ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆరోగ్యం బాగోదు, బంగారం ఎక్కువ ఉన్న వాళ్ళకి సరిగా నిద్ర పట్టదు.
ఆహా!
బంగారం ఎక్కువ పెట్టుకొని పడుకోండి నిద్రపోరు సరిగాను, భయంతోనే ఉంటుంది, కలలు వస్తాయి, పిచ్చి కలలు వస్తాయి.
అవునా సార్? ఆహా!
అవన్నీ బంగారం ఉండడం వల్ల చాలా రకాల తినలేరు, ఆరోగ్య సమస్యలు వస్తాయి.
ఓహ్!
ఎవరికైనా థైరాయిడ్ కానీ ఇట్లాంటి గ్రంథుల సమస్య వచ్చిందంటే వారి మీద ఎక్కువ బంగారం ఉండడం వల్ల, లేదా బంగారం వారు ఎప్పుడైనా తాగడం వలన అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట.
ఓకే. ఆహా!
త్వరగా బంగారం ఎక్కువ ఉన్న వారికి మైండ్ పనిచేయదు, ఆ బద్ధకం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హుహు.
ఇవన్నీ కూడా బంగారం ఎక్కువ ఉన్న వాళ్ళకి వస్తాయి. కాకపోతే బంగారం విలువ కాబట్టి అవన్నీ తెలియదు.
ఓకే.
కానీ ఇవన్నీ సిమ్టమ్స్ కూడా బంగారం ఎక్కువ ఉండడం వల్ల వస్తాయి.
అవును.
కాబట్టి ఎక్కువ పెట్టుకునే అవసరం లేదు బంగారం.
ఓకే.
తాలిబొట్లు అంటారా బంగారం కావాలి, లేకపోతే నల్ల పూసలు అంటారా బంగారం కావాలి, ఉంగరాలు అంటారా బంగారం కావాలి.
హ్మ్. హ్మ్.
అంతేగాని బంగారం అని చెప్పి తొడుగులు మెట్టెలు పెట్టుకోకూడదు.
హుహు. హ్మ్.
బంగారం ఎక్కడ ఉండాలో అంతవరకు ఉండాలి, ఒక చైన్ ఉంటే సరిపోతుంది. 10 గ్రాముల కన్నా బంగారం ఒంటి మీద ఉండకూడదు.
అంతే. ఓకే. ఆ!
అలా ఉండడం వల్ల ఏంటంటే మనిషి గ్రంథులు సమస్య ఎక్కువ వస్తుంది అన్నమాట.
హుహు.
కాబట్టి అలాంటివి ఉండకూడదు. అట్రాక్షన్ ఎక్కువ అవుతారు, దిష్టి దోషాలు ఎక్కువ అవుతాయి, దానివల్ల మైండ్ పనిచేయదు, బద్ధకంగా ఏర్పడిపోతాం. ఇలాంటి సిమ్టమ్స్ అన్ని చాలా వస్తాయి బంగారం పెట్టుకోవడం వల్ల.
సిల్వర్ వల్ల లాభాలు ఏంటి సార్?
సిల్వర్ వల్ల లాభాలు ఏంటంటే మన మైండ్ సెట్ బాగుంటుంది, వేరే వాళ్ళ మీద ఆలోచన వెళ్ళదు, మనం భార్య భర్త అనేటువంటి రిలేషన్ ఉంటుంది, ఆ వాల్యూస్ ఎక్కువ పెరుగుతాయి, మనకి ఎలాంటి గ్రహదోషాలు ఉన్నా కూడా సానుకూలంగా ఉంటాయి, ఎక్కువ ప్రశాంతతగా ఉంటాము, మనం ఏ పని చేయాలన్నా కూడా ముందుకు వెళ్తాము, ఆ నిమగ్నాలు విఘ్నాలు ఏమైనా ఉంటే కూడా తొలగిపోతాయి.
ఓకే.
ఇవన్నీ కూడా సిల్వర్ వల్ల మంచి జరుగుతుంది.
ఓకే.
రాగి వల్ల మంచి జరుగుతుంది. మన ఆరోగ్య సమస్యలు కానీ, వేడి ఎక్కువ రాకపోవడం కానీ, ఆ సూర్యునికి సంబంధించిన గ్రహాలన్నీ కూడా సానుకూలంగా ఉండేదానికి కానీ రాగి పనిచేస్తుంది. ఇత్తడి కూడా రోగమకే చేటు. అలాగా ఒక్కొక్క లోహం ఒక్కొక్క దానికి పనిచేస్తుంది.
రోగానికి చేదంటే గురుగారు ఇత్తడి?
అంటే ఇత్తడి వాడామనుకోండి మనకి క్యాన్సర్ లాంటి జబ్బులు వచ్చేటువంటి ఆలోచన ఉంటుంది, మనకి స్టమక్లో ఒబిసిటీ లాంటివి కూడా ఏర్పడతాయి ఇత్తడి వాడితే.
ఆహా! ఓకే.
ఇలాగ బంగారం ఇత్తడి ఎక్కువ వాడకూడదు, అందుకోసమే బంగారంలో కలిపేది కూడా ఇత్తడే ఉంటుంది కాబట్టి ఆ రెండింటి వల్ల ఇబ్బంది ఉంటుంది మనుషులకి.
ఓకే. ఆహా!
కాబట్టి అలాంటి తక్కువ వాడుకుంటే చాలా మంచిది.
ఓకే.
రేటు పెరిగితే పెరిగచ్చు, తగ్గితే తగ్గొచ్చు, కానీ మనం ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకోవాలి మితంగాను.
అంతే. ఓకే గురుగారు. సో విన్నారు కదా, ఏదైనా కూడా ఎంతవరకు అవసరమో అంతవరకే కొనుక్కుంటే మనకంతా మంచి జరుగుతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా గురుగారిని సంప్రదించాలన్నా కింద నెంబర్ ఇస్తున్నాము, తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురు.
జై శ్రీమన్నారాయణ.